ఈ వీడియో ముందున్న ఎడ్యుకేషన్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ముందుగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, దేనికైనా అర్హత ఉండాలన్నమాట. అర్హత లేనిదే ఏది రాదనమాట. మన వీడియోలో చెప్పేటప్పుడు కొన్ని నొక్కులు పోవటం, తప్పులు పోవటం జరుగుతుందన్నమాట. వాటిని ఎడిట్ చేసి సరిచేసి తీసేయచ్చు, కానీ నేను తీసేయట్లేదు. ఎందుకంటే వాటిని చూసి తప్పు పట్టి కొంతమంది బయటికి వెళ్ళిపోతారనమాట చూడకుండా. వాళ్ళకి అర్హత లేదనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంకా టైం ఉంది, బుద్ధి వికసించలేదనమాట. సరే, నిన్నటి వీడియోలో ఒకచోట బుద్ధి చెప్పివాడు గుద్దినా మేలయ్యా, మేలన్న పదం మిస్ అయ్యిందనమాట. అయితే దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ కొట్టమంటే కొట్టమని అర్థం కాదనమాట. బాధ్యత తీసుకునే క్రమంలో అవసరమైనప్పుడు కొట్టినట్టు నటించడం అన్నమాట, నటించాలన్నమాట. ఇంతకీ అలా చేయాలన్నా మనకి బుద్ధి ఉండాలన్నమాట ఫస్ట్. అంటే మనకు బుద్ధి వికసించాలన్నమాట. ఇంతకీ అసలు విషయానికి వస్తే నిజము సత్యముకి తేడా తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి, ఇక్కడే కష్టంగా ఉండిద్ది అనమాట. ఉదాహరణకు మన తల్లిదండ్రులు మనకి ఆస్తి ఇచ్చారు అనుకోండి, కానీ మన అర్హతను బట్టే వచ్చిద్ది అనేది సత్యం అన్నమాట. ఇక్కడ అర్హత అంటే వారసత్వం కాదు, పప్పులో కాలేసినట్టే అట్లా అనుకుంటే. అర్హత అంటే మనకున్న కర్మ అకౌంట్లో పుణ్యం అనే బ్యాలెన్స్ మరియు కాల సిద్ధాంతంని బట్టి వస్తుందన్నమాట. కర్మకాల సిద్ధాంతాల ఆధారంగా మన అర్హత ఉంటుందన్నమాట. ఈ సిద్ధాంతాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఆస్తి ఇవ్వలేదు అనుకుందాం, అది నిజమే. ఇక్కడ ఇప్పుడు అర్హత మాత్రం మారదు. అర్హత ఉంటేనే ఇవ్వడమైనా ఇవ్వకపోవడమైనా జరిగేది. ఇక్కడ మారిందల్లా నిజం మారింది, సత్యం మారలేదు. సత్యం ఎప్పటికీ మారదనమాట. ఇదే తేడా. ఇంకా సత్యం నిజం గురించి లోతుగా వచ్చే వీడియోలో తెలుసుకుందాం, టైం లేదు. సరే, పిల్లలకు ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి ఒకళ్ళకి ఎక్కువ రావచ్చు, ఒకళ్ళకి తక్కువ రావచ్చు, ఒక్కొక్కళ్ళు పాస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు. ఏదైనా కానీ ఏమైనా కానీ అంతా ఓకే, అంతా మన మంచికే. సరే, పెద్దోళ్ళు కూడా కంగారు పడి హడావుడి చేయవాకండి, ఏమీ అయిపోదు ఇక్కడ, అంతా మన మంచికే జరుగుతుంది. సరే, ఫోటోలో గమనించినట్టయితే నేను కళ్ళజోడు పుస్తకం మీద ఎందుకు పెట్టానంటే, మనకి ప్రాపంచిక చదువులు కావాలి, ఆధ్యాత్మిక విద్య కావాలి. సరే, ఉంటా మరి.